అభివృద్ధిలో కుంటుపడిన రామగుండం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళ్తానని రామగుండం MLA మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖని MLA క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కార్మిక క్షేత్రం, వ్యవసాయ క్షేత్రంగా ఉన్న రామగుండంలో 3 800 మెగావాట్ల పవర్ ప్లాంట్లను తీసుకొచ్చే దిశగా ప్రయత్నాలు చేస్తున్నానని తెలిపారు. రామగుండం ప్రాంతం సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్ సిమెంట్ ఫ్యాక్టరీతో మాంచెస్టర్ ఆఫ్ ఇండియా వెలుగొందుతుందని భావిస్తే తెలంగాణ వచ్చిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వం రామగుండంను బొందలగడ్డగా మార్చిందన్నారు. ఓసీపీల కారణంగా రామగుండంలో పొల్యూషన్ పెరిగిందని, పొల్యూషన్ నుంచి ప్రజలను కాపాడడానికి సింగరేణి యాజమాన్యంతో పెద్ద ఎత్తున చెట్లను పెంచి పొల్యూషన్ నుంచి కాపాడే ప్రయత్నం చేస్తున్నానని తెలిపారు. ఇక్కడి ప్రజలు భూములను ఇవ్వడం మూలంగానే ఎన్టీపీసీ ప్రాజెక్టు వచ్చింది. కానీ ఎన్టీపీసీ సిఎస్ఆర్ నిధులు ఈ ప్రాంతానికి వెచ్చించకుండా ఇంతకుముందు దుర్వినియోగం అయ్యాయని, ఇక ఆ నిధులు దుర్వినియోగం కాకుండా ఈ ప్రాంతంలోని ప్రభావిత ప్రాంతాల్లో ఖర్చు చేసేలా ఎన్టీపీసీ యాజమాన్యంతో మాట్లాడడం జరిగిందన్నారు. అలాగే ఈసారి గోలివాడ సమ్మక్క జాతరకు 50 లక్షలు, గోదావరిఖని సమ్మక్క 25 లక్షలు ఎన్టీపీసీతో ఖర్చు చేయించామని తెలిపారు. ఇది తాను సాధించింది కాదు, మన హక్కును మనం సాధించుకున్నామన్నారు. ఇదంతా అడిగేవారు లేకపోవడంతో ఇలా జరిగిందని, ఇక ముందు అలా ఉండదని చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో గత ప్రభుత్వం 6 లక్షల కోట్ల అప్పులు చేసి పోయిందని, అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులను సమకూర్చుతూ ప్రజలకు ఇచ్చిన గ్యారెంటీలను అమలు చేసే దిశగా కృషి చేస్తుందని అన్నారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, 10 లక్షల ఆరోగ్యశ్రీ, త్వరలో 500 రూపాయలకే గ్యాస్ బండ, గృహాలకు 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కల్పించనున్నామని తెలిపారు. 29 కోట్లతో R&R funds తో రోడ్లు, 10 కోట్ల డిఎఫ్ఐడి నిధులతో రామగుండాన్ని సుందరంగా తీర్చిదిద్దుతామన్నారు. ఇక బస్టాండ్ సుందరీకరణ, ఆర్టీసీచే పెట్రోల్ బంకు ఏర్పాటు చేయడానికి ప్రపోజల్స్ పెట్టామన్నారు. సింగరేణి యాజమాన్యంతో రోడ్లను డెవలప్మెంట్ చేయడం, పార్కులు ఏర్పాటు చేయడం లాంటి పనులు ఉన్నాయని అన్నారు. మా పాలనలో ఇసుక మాఫియా, బూడిద మాఫియాలు ఉండవని, ఇలాంటి అవినీతి లేని పారదర్శక పాలన అందిస్తామని తెలిపారు.
రామగుండం సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరిగింది. దాంట్లో మన రామగుండాన్ని ఏ రకంగా నష్టపోయినాం, ఎంత నిర్లక్ష్యానికి గురైంది, మన ప్రాంతంలో దేశానికి వెలుగుతున్నటువంటి గోదావరిఖని రామగుండం కార్మిక క్షేత్రం, కొంత భాగం వ్యవసాయ క్షేత్రం కూడా ఉంది. యావత్ తెలంగాణకు నీళ్ళు ఇస్తున్నాం, మనకు తాగడానికి నీళ్ళు లేవు, సాగు చేయడానికి నీళ్ళు లేవు అనే అంశం. అదే మాదిరిగా ఎన్టీపీసీ రామగుండంలో ఇంకా గత ప్రభుత్వం 4 into 800 NTPC నుంచి రావాల్సి ఉన్నా మనకు అవసరం లేదు, 1 into 800 మాత్రమే చాలు అని చెప్పి తతీమా 3 into 800ని పర్మిషన్స్ ఇవ్వకుండా దాన్ని ఆపినటువంటి సంఘటన మీ అందరికి తెలిసిందే. మరి అక్కడ 3 into 800 రావాలి. రామగుండంలో జెన్కో ద్వారా 62 మెగావాట్లు, 62.5 మెగావాట్స్ పవర్ ప్రాజెక్టు ప్రారంభించి ఈ ప్రాంతానికి వెలుగుల ఇండస్ట్రీని స్వతంత్ర తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కంకణం కట్టుకొని నడి ఊర్లో ఓపెన్ కాస్ట్ చేసి, అంతకుముందు ఊరు పక్కన ఇంకొక ఊర్లో అటు దిక్కు 2 ఓపెన్ కాస్ట్ చేసి, అండర్ గ్రౌండ్ ఉన్నప్పుడు అనేక మంది ఉద్యోగులు ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉద్యోగులు ఇతర ప్రాంతాల తరలి వెళ్ళేటట్టు చేసినటువంటి చరిత్ర గత ప్రభుత్వానికి దక్కింది. మరి దీనికి పొల్యూషన్ ఇప్పుడు ఉన్నదాన్ని బలవంతంగా ప్రారంభమైన దాన్ని దాదాపుగా పూర్తి స్థాయి ఈ ప్రాంతంకి చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రత్యామ్నాయంగా ఆరోగ్యాన్ని ఇవ్వాలంటే ఒక ఆలోచనతో సింగరేణి వారితో గ్రీన్ కంట్రోల్ ఆఫ్ పొల్యూషన్ అనే ఒక కార్యక్రమాన్ని వారి ద్వారా కూడా మన వాళ్ళ సంబంధించిన అధికారులతోటి, వారి సెంట్రల్ మినిస్టర్ తోటి, సంబంధిత కేంద్ర సంబంధించిన అధికారులతో మాట్లాడితే వారు కూడా వారికి ఉన్నటువంటి లిమిట్స్లో పూర్తి స్థాయిలో గ్రీనరీ ఏర్పాటు చేయడానికి వాళ్ళు ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని మరి మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. నిధులు లేకున్నా కూడా మెయింటెనెన్స్ ఆఫ్ ఇండస్ట్రీ కూడా వాళ్ళకి ఏదో డబ్బు ఉంటే మన ఒత్తిడి వల్ల అవి పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళు కూడా సిఎస్ఆర్ ఫండ్స్ ఇంకా త్వరలోనే నెల రోజుల్లో కావాలని చెప్పి వారి చైర్మన్ గారు పిలిస్తే వారు ఏర్పాటు చేస్తామని చెప్పినారు. నాకు తెలిసి కొన్ని కార్యక్రమాలు వాళ్ళు కూడా ఇవ్వడానికి వచ్చే నెల నుంచో లేకుంటే ఈ ఫైనాన్షియల్ మంత్ ఎండ్ అయిన తర్వాత మనకు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయనే విషయాన్ని మీ ద్వారా గర్వంగా తెలియజేస్తా ఉన్నా. దీనిలో నేను సాధించానని కాదు, మన హక్కుని గుర్తు చేశాం. మాకు రావాల్సిన వాటా న్యాయంగా మాకు రావాల్సినటువంటి కార్యక్రమాన్ని మీరు చేపట్టాలని ఒత్తిడి తెచ్చినటువంటి కార్యక్రమాన్ని మాత్రం చెప్తా ఉన్నా. మన హక్కును సాధించుకోవడానికి ఇన్ని రోజులు నిర్లక్ష్యం, అడిగేవాళ్ళు లేక నష్టపోయినామనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పక తప్పదు.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ నాయకులు బొంతల రాజేష్, పాతిపల్లి ఎల్లయ్య, కొలిపాక సుజాత, తిప్పారపు శ్రీనివాస్, యుగంధర్, కొప్పుల శంకర్, మారెళ్ల రాజిరెడ్డి, ఉరిమెట్ల రాజలింగు, పెండ్యాల మహేష్ తదితరులు పాల్గొన్నారు.